సహాయకుడైన ఏసయ్య పేరట మీకును మీ కుటుంబ సభ్యులందరికీ అన్ని వేళల శుభము కలుగును గాక ఈ దినపు యేసయ్య జీవపు మాట హోషయ్య ప్రవచన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరవ వాక్యవాగం ఎడతెగక నీ దేవుని ఎందు నమ్మిక ఉంచుము ఏసయ్య మీదనే ఆనుకొని ఆధారపడి ఆనందముగా ఆత్మీయాత్రలో కొనసాగుచున్న ఆత్మీయులారా ఆత్మ సంబంధులారా మనం ఎల్లప్పుడూ ఏ మీదనే నమ్మిక ఉంచవలెను ఎలాంటి పరిస్థితులు మన జీవితంలో అనుమతించబడినా మన నమ్మిక తప్పిపోకుండా ఉండునట్లు జాగ్రత్త పడేదము అనేక మంది ఆత్మీయులు ప్రారంభములో దేవుని మీద ఉన్న నమ్మిక కాలక్రమేణా ఎదురవుతున్న శ్రమలలో రోగములలో శోధనలలో ఇరుకు ఇబ్బందులలో ఆర్థిక ఇబ్బందులలో విరోధమైన ప్రతికూలమైన కార్యములో ఏసయ్య మీద నమ్మకము పోగొట్టబడిన వారే ఉండునట్లు సాతాను చాలా సున్నితముగా క్రియ చేయించున్నాడు కావున నా యేసయ్య చేత ప్రేమించబడిన వారలారా ఎడతెగక మన నమ్మకము ఉండవలెను ఎక్కువగా అమితముగా అత్యధికముగా ఆయన మీద నమ్మిక ఉంచడము మన హృదయ ముందు ఆయన ఎందు నమ్మిక ఉంచిన ఎడల నిశ్చయముగా ఆయన అన్ని విషయములలో మనకు సహాయం చేసి మన హృదయం హర్షించున్నట్లు చేయును ఎల్లప్పుడూ ఆయన కృపయందు నమ్మిక వారమే జీవించదము ఆయన మనలను అన్ని విషయములలో సిగ్గుపడనియక ఆయన మనలను గనపరచును ఆయన మన కార్యములన్నీ నెరవేర్చును నమ్ముటని వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యము అని వ్రాయబడి ఉన్నది కదా నమ్మితే దేవుని మహిమను చూచదవు అని ప్రభు సెలవిచ్చి ఉన్నాడు కదా కావున దేవుని ఫిగులారా వ్యర్థమైన వాటిని నమ్ముకొరక ఆస్తి ఎందు నమ్మిక ఉంచక ధనమును నమ్మక తన మనస్సును మనుషులను అండ కండ భుజ ధన కుల అధిక అధికార బలం కలిగిన వారిని నమ్మక అందరికంటే అధికుడైన ఏసయందు పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచదము నిశ్చయముగా మనము భయపడక ఉందము సురక్షితముగా జీవించదము అన్ని విషయములలో వర్ధిల్లెము ఆయన ఎందు నమ్మిక ఉంచువారని ఆయన ఎరుగును గనక సమస్తమును ధారాలముగా తగిన చేయును బలము గల వారిగా చేయును కావున దేవుని జనాంగమా ఎక్కడ అపనమ్మము అపనమ్మకమునకు చోటీయక పరిపూర్ణమైన నమ్మకము గలవారమై ఎడతెగక నిలిచడము ప్రభు రాకడ వరకు ఆయన ఎదుర్కొనేంత వరకు దేవుని ఎందు నమ్మిక ఉంచడము ప్రార్థన నమ్మదగిన దేవుడ యేసునాథ మీ పరిశుద్ధ పాదములకి స్థుతి చెల్లిస్తూ ఉన్నాం మేము ఎడతెగక మీ ఎందు నమ్మిక ఉంచాలని మీ వాక్యముతో మమ్మల్ని సరిచేసి హెచ్చరించినందుకే మీ స్తోత్రాలు మా జీవితంలో ఎదురవుతున్నటువంటి అపనమ్మకమును తొలగించి పరిపూర్ణమైన నమ్మకం మీ ఎందు ఉంచున్నట్టుగా కృపదయి చేయండి నిశ్చయముగా మీ ఎందు నమ్మిక ఉంచు వారి జీవితాల్లో మీరు చేయదలిచిన కార్యములన్నీ కూడా మీరు చేయమని కోరుతున్నా మీకు స్తోత్రాలు ఉన్నతమైన కార్యాలు మీరు చేసి మీరు ఆకడ పర్యంతం కూడా మీయందు మాత్రమే నమ్మిక ఉంచిన వారమై ఆత్మీయాతుల ముందు కొనసాగునట్లుగా కృప మెండుగా నిండుగా దయచేయమని నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఎడతెగక ఆయన ఎందు నమ్మిక ఉంచి వర్ధిల్లుదురుగాక గార్